మామూలుగా ఏంటంటే ఒక లేడీకి ట్వంటీ ఎయిట్ డేస్ సైకిల్ ఉందనుకోండి, every twenty eight days she'll have periods. ఆ మధ్యలో అంటే ఫోర్టీన్త్ డే ఓవులేషన్ జరుగుతుంది. ఆ ovulation fourteenth to fifteenth day నుంచి మెన్సెస్ వచ్చే మధ్యలో ఆ పది పదిహేను రోజుల్లో, పది పద్నాలుగు రోజుల్లో కొన్ని కొన్ని సిమ్టమ్స్ వస్తాయి కొంతమందికి. లైక్ మూడ్ స్వింగ్స్, ఊరికినే కోపం రావటం, ఇరిటబుల్ అవటం, పిల్లల్ని బాగా కోపడటం, తిట్టటం, కొట్టటం, చిన్న చిన్న వాటికి కూడా రియాక్ట్ అయిపోవటం, లేదా బ్రెస్ట్ పెయిన్ రావటం, మూడ్ స్వింగ్స్ అన్నమాట, యాంగ్జైటీ, డిప్రెషన్ ఫీల్ అవ్వటం, వెయిట్ గెయిన్ అవ్వటం, ఇవన్నీ ఈ సిమ్టమ్స్ అన్నిటిని కలిపి post men post premenstrual syndrome అని చెప్తాం అన్నమాట. ఇది కొంతవరకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన, అంటే ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ రేషియోలో కొంత చేంజెస్ రావటం వల్ల కానీ, బ్రెయిన్ లో సెరటోనిన్ తగ్గిపోవటం వల్ల కానీ జరగచ్చు అనమాట. సో ప్రీమెన్స్ట్రల్ సిండ్రోమ్ లో మరీ సివియర్ గా ఉంటే ప్రీమెన్స్ట్రువల్ డిస్ఫోరిక్ డిజార్డర్ అంటాం, పిఎండిడి. ఈ సిమ్టమ్సే బాగా సివియర్ అయిపోయి ఆమె లైఫ్ ని ఎఫెక్ట్ చేస్తున్నాయి. ఆ టైంలో అసలు బాగా ఇరిటబుల్ అయిపోయి హస్బెండ్ తోనూ పిల్లల్ని బాగా బాధేయటం ఇలాంటి చేస్తుంది అనుకోండి. అలాంటప్పుడు దాన్ని సివియర్ డిసీజ్ ని పిఎండిడి అంటాం, అంటే ప్రీమెన్స్ట్రువల్ డిస్ఫోరిక్ డిజార్డర్ అంటాం. అలాంటప్పుడు కొంతవరకు సైకియాట్రిస్ట్ హెల్ప్ కూడా తీసుకుంటాం అనమాట, వాళ్ళకి రిఫర్ చేస్తాం. మరీ ఇబ్బందిగా ఉంది అమ్మాయి, ఆ మెన్సెస్ ముందు ఇలా ఇరిటబుల్ అయిపోతుంది, సివియర్ గా ఉందనుకోండి ప్రాబ్లం, అది సైకియాట్రిస్ట్ కూడా ఒక్కొక్కసారి రిఫర్ చేస్తుంది. యూజువల్ గా మెనోపాజ్ అంటే వచ్చిన తర్వాత యూజువల్ గా తగ్గిపోతుంది, అంటే ఉండదు కదా ఇంకా. సో మెన్స్ట్రల్ సైకిల్స్ వచ్చినంత వరకే ఈ ప్రీమెన్స్ట్రల్ సిండ్రోమ్ అనేది ఉంటుంది. యూజువల్ గా మెనోపాజ్ వచ్చిన తర్వాత they get relief. ఇది చాలా మందిలో అంటే మరీ సివియర్ గా ఉన్నప్పుడు సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. PMS కి సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ కి కొంతవరకు రిలేషన్ ఉంటుంది. డిప్రెషన్ అలాంటివన్నీ కామన్ అన్నమాట. అంటే లైఫ్ స్టైల్ చేంజెస్, అంటే ఎక్కువగా కాఫీలు తాగకపోవటం, okay, and regular exercise regular exercises, friends తో కలిసి ఉండటం, అందరితో ఉల్లాసంగా, అంటే సమ్ రిలాక్సేషన్ టెక్నిక్స్, అంటే మైండ్ఫుల్నెస్, అంటే అందరితో కలవటం, then relaxation techniques, ఫ్రెండ్స్ని కలవటం లేదా చుట్టాలతో కలవటం, ఎక్కడికైనా సోషల్ అవుటింగ్కి వెళ్ళటం లేదా సమ్ హాలిడే ట్రిప్స్కి వెళ్ళటం, ఇట్లాంటివన్నీ ఏంటంటే ఈ మూడ్ స్వింగ్స్, ఈ డిప్రెషన్ ఇలాంటివన్నీ తగ్గుతాయి అన్నమాట. And healthy food, again the same healthy food తీసుకోవటం, మోర్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకోవటం, ఇలాంటివన్నీ చేయటం ద్వారా కొంతవరకు మైల్డ్ సిమ్టమ్స్ ని కంట్రోల్ చేసుకోవచ్చు. మరీ సిమ్టమ్స్ మరీ సివియర్ గా ఉన్నాయనుకోండి, అప్పుడు మేము ఇవాల్యుయేట్ చేసి ఒక క్వశ్చనర్ ఇస్తాం, ఏమేంటి ఈవిడ ఏమేమి సఫర్ అవుతుంది, ఆ క్వశ్చనర్ లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళు చెప్తారనమాట. అప్పుడు ఇలానే లైఫ్ స్టైల్ చేంజెస్ ఇవన్నీ చెప్తాం అనమాట. Social interaction, then yoga, yoga కూడా చాలా హెల్ప్ చేస్తుంది. Then meditation, ఇవి కూడా ప్రీమెన్స్ట్రల్ సిండ్రోమ్ ని కంట్రోల్ చేస్తాయి. Then cognitive behavioural therapy అంటాం, అవి సైకియాట్రిస్ట్ దగ్గరికి పంపిస్తే వాళ్ళు ఆ కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ ట్రీట్మెంట్ ఇస్తారనమాట. సో మెడికేషన్స్ లేకుండా ఇవి పద్ధతులు. మరీ సివియర్ గా ఉందనుకోండి, వాళ్ళు కొన్ని యాంటీ డిప్రెసెంట్స్ అంటే కొంతవరకు మేము కూడా వాడతాం, లేదు మరీ ఎక్కువగా ఉంది అనుకుంటే సైకియాట్రిస్ట్ దగ్గర పంపిస్తే వాళ్ళు యాంటీ డిప్రెసెంట్ మందులు వాడతారు. లేదా mild B complex vitamins, B twelve కానీ బి సిక్స్ టాబ్లెట్స్, అవి కూడా కొంతవరకు PMS symptoms ని కంట్రోల్ చేయగలం. సో ఇనీషియల్ ఫేజెస్ లో బి కాంప్లెక్స్ కానీ కాల్షియం, then simple remedies అంటే చాస్బెర్రీ అని చెప్పి అవి ఆన్లైన్ లో దొరుకుతాయి, దాని పౌడర్ కానీ దాన్ని టీ చేసి టీలో కలుపుకుని తాగడం, అవన్నీ హెర్బల్ రెమెడీస్ కొంతవరకు ట్రై చేయొచ్చు ఇలాంటివన్నీ. సో ఇవన్నీ ఏంటంటే ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని సరి చేస్తాయి అన్నమాట ఈ చాస్బెర్రీ పౌడర్ ని అట్లా వాడుకోవటం. సో సింపుల్ రెమెడీస్, దాంతో ఆగలేదు B complex B six tablets వాడచ్చు, లేదా birth controlling pills O C pills వాడచ్చు. Then అప్పటికి కంట్రోల్ అవ్వకపోతే యాంటీ డిప్రెసెంట్స్కి వెళ్తాం. ఇది అన్నమాట ట్రీట్మెంట్. మరీ సివియర్గా ఉంది అంటే గనక ఏది పిఎండిడి అంటే ప్రీమెన్స్ట్రల్ డిస్ఫోరిక్ డిజార్డర్ ఉంది, మరీ సివియర్గా ఉంది, మనం ఇచ్చిన ట్రీట్మెంట్కి ఏం తగ్గట్లేదు, మైల్డ్ యాంటీ డిప్రెసెంట్స్ కూడా తగ్గట్లేదు అంటే then we refer them to psychiatrist. యూజువల్గా ఈ P M S symptoms every month recur అవుతాయి, నేను నాకు తెలిసినంత వరకు. ఎవ్రీ మంత్ సైకిల్ ముందు ఇలా జరగచ్చు, బట్ రేర్ గా కొన్ని మంత్స్ స్కిప్ అవ్వచ్చు. అది that depends on her social behaviour అయి ఉండొచ్చు. ఎవ్రీ మంత్ రావాలని ఏం లేదు, but usually they have, but they can combat that by socializing. Or ఆ మంత్ లో ఏదన్నా అవుటింగ్కి వెళ్ళారు, ఆ టైంలో she may not feel the problem.
యా, మంచి క్వశ్చనే. అంటే ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అంటే ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ రేషియో మారటం కానీ, బ్రెయిన్ లో సెరటోనిన్ డెఫిషియన్సీ రావటం వల్ల కానీ. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అందరికీ ఉండదు కదా. Normally the hormones must be in balance. In balance అదే ఇంబ్యాలెన్స్ అయితే they get this premenstrual syndrome. So every disease won't happen in everybody, in every patient. అంటే డెఫినిషన్ is pre menses కు ముందు, అది మెనోపాజ్ తర్వాత యూజువల్లీ they get relief. అది ఇంకా ఇప్పుడు అప్పుడు కూడా ఇలాంటి మూడ్ స్వింగ్స్ ఇవన్నీ ఉన్నాయి అనుకోండి, బ్రెస్ట్ పెయిన్ ఇవన్నీ ఉంటాయి. యూజువల్గా థైరాయిడ్ డిజార్డర్స్, అంటే బ్రెస్ట్ పెయిన్ అనగానే యూజువల్గా థైరాయిడ్ లెవెల్స్ చెక్ చేసుకోవాలి. హైపోథైరాయిడిజంలో బ్రెస్ట్ పెయిన్ అవన్నీ రావచ్చు. లేదు డిప్రెషన్, మూ మెనోపాజ్ తర్వాత డిప్రెషన్ కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అదే టైంలో ఎంప్టీ నెస్ట్ సిండ్రోమ్ అంటాం, అంటే పిల్లలు ఇంటిని వదిలేసి వెళ్ళిపోవటం, చదువులకనో లేదా పెళ్ళి అయిపోయి వేరే ఇంటికి వెళ్ళిపోవటం, ఇలాంటివన్నీ ఈ డిప్రెషన్ ఇవన్నీ మెనోపాజ్ తర్వాతే వస్తాయి లేడీస్ కి. సో అలాంటప్పుడు కొంతవరకు కౌన్సిలింగ్ చేసి సైకియాట్రిస్ట్ కూడా రిఫర్ చేస్తాం ఇలాంటి ప్రాబ్లమ్స్. లేదా ఎక్సెస్ ఎందుకంటే అంటే ఇంకా వెయిట్ గెయిన్ అవన్నీ మెన్సెస్ ముందు వెయిట్ గెయిన్ అయ్యి మెన్సెస్ రాగానే తగ్గిపోతారు, అవన్నీ మెన్సెస్ కి రిలేటెడ్. బట్ మెనోపాజ్ వచ్చిన తర్వాత కూడా ఈ సిమ్టమ్స్ అంటే ఈ breast tenderness, mood swings, irritability ఇవన్నీ ఉన్నాయంటే that is nothing but psychiatric problem. ఎర్లీగా కన్సల్ట్ చేస్తేనే కొంత కౌన్సిలింగ్, మైల్డ్ ప్రాబ్లమ్స్ ని ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది అడ్వైజ్ ఉంటుంది. మరీ సివియర్ అయిపోయి ఇంకా ఇంటర్ ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్, హస్బెండ్ తో పోట్లాటలు, పిల్లలతో పిల్లల్ని కోప్పడతాలు, ఇవన్నీ అంత స్టేజ్కి వెళ్ళిపోయి అంత ప్రాబ్లం వచ్చే వరకు ఆగితే she may need some severe treatment. అందుకని మైల్డ్ ప్రాబ్లం ఉన్నప్పుడే డాక్టర్ని కన్సల్ట్ చేస్తే కొంతవరకు అది ప్రోగ్రెస్ అవ్వకుండా అవుతుంది.